హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ చోర శిఖామణి. కానల రాజ్యాన్ని సురేంద్రుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను మిక్కిలి దానగుణం కలవాడు. సూక్ష్మ న్యాయ నియమాలను అనుసరిస్తూ ప్రజలకు చక్కటి పరిపాలన అందించేవాడు. ఆ రాజ్య ప్రజలు కూడా కష్టపడకుండా వచ్చిన దానిని అనుభవించడానికి ఇష్టపడేవారు కారు. ఒకరోజు రాజ్యంలోని కొందరు ప్రజలు రాజు దర్బారులో ఉన్నప్పుడు అతన్ని కలవడానికి వచ్చారు. దర్బారు నడుస్తూ ఉండడం వల్ల అధికారులు వారిని లోనికి అనుమతించలేదు. అందుకు వారందరూ కలిసి కోట ముఖద్వారానికి ఎదురుగా ఉన్న ధర్మగంటను మోగించారు. అది విన్న రాజు అక్కడ ఘంటానాదం చేసిన వారిని వెంటనే తన ముందు ప్రవేశపెట్టవలసిందిగా భటులను ఆదేశించాడు. భటులు వెంటనే వారిని రాజు ఆంతరంగిక సమావేశ మందిరానికి తీసుకువచ్చారు. వారందరినీ ఉద్దేశించని, చెప్పండి, మీకెలాంటి సహాయం కావాలో అని అడిగాడు. వారిలో గ్రామ పెద్దయిన గంగయ్య, మహారాజా, మేము మీ పాలనలో సుఖమైన ఆనందమైన జీవితాన్నే గడుపుతున్నాం. కానీ మా ఊళ్ళోని మా 10 కుటుంబాలు పేదరికంలో మగ్గుతున్నాయి. ఈరోజు ఉదయము వారు నిద్రలేవగానే మా ముంగిట్లల్లో ధనరాశి మూటలు దర్శనమిచ్చాయి. వాటిని వాడుకోవడానికి మాకు మనస్సు అంగీకరించలేదు. అది ధర్మబద్ధమైన ధనం కానందున దానిని తమ దృష్టికి తేదల్చాము అంటూ వారికి లభించిన ధనాన్ని అంతా రాజుకి సమర్పించారు. తన రాజ్య ప్రజల ధర్మనీతిని, నిజాయితీని మెచ్చుకున్న రాజు, మీలాంటి ప్రజలు నా రాజ్యవాసులు అయినందుకు నాకు చాలా గౌరవంగా ఉంది. ఇప్పుడు మీరిచ్చిన ఈ ధనం ఎక్కడి నుండి వచ్చిందన్న విషయాన్ని కనుగొని మీకు సమాచారం అందిస్తాను అని మాట ఇచ్చి వారి నిజాయితీకి మెచ్చి వారి జీవనానికి సరిపడా నిత్యావసరాలు అందజేసి పంపించారు. ఆలస్యం చేయకుండా గూఢాచారులను పిలిపించి ఆ ధనం అక్కడికెలా వచ్చిందో విచారించమని పంపించాడు. కొద్ది రోజుల తరువాత ఆ భటులు ఒక వ్యక్తిని మహారాజు ముందు ప్రవేశపెట్టి, మహారాజా, ఇతని పేరు మణిదత్తుడు. ఇతడొక దొంగ. రాజ్యంలోని ధనికుల ఇండ్లల్లో దొంగతనాలు చేసి ఆ సొమ్మును నిరుపేదల అవసరాలకు ఇచ్చేస్తుంటాడు అని ముగించారు. అందుకు రాజు మణిదత్తుణ్ణి ఉద్దేశించి, నువ్వు చేస్తున్న ఈ దొంగతనాల గురించి ఏమైనా వివరణ ఇచ్చుకుంటావా అని అడిగాడు. అందుకు మణిదత్తుడు, చూడండి మహారాజా, నేను వీరు చెప్పినట్లు దొంగనే. కానీ ఈ సంపదనంతా కేవలం అక్రమార్జన చేసేవారి నుంచి మాత్రమే దొంగతనం చేశాను. ఎందుకంటే వారు తమ సంపాదనతో ప్రభుత్వానికి పన్నులు చెల్లించక దాన్ని దాచి దేశాభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారు. అంతేకాదు, ఇలాంటి వ్యక్తుల నుంచి పన్నులు రాబట్టినా అది చివరకు చేరవలసింది మన రాజ్యంలో ఉన్న కడు పేదల అభివృద్ధి కొరకే కదా. అందుకే నేను ఆ సొమ్మును నా కొరకు కాక అలాంటి వారికే వినియోగిస్తున్నాను. ఇలా చేయడం తప్పని తెలుసు, అయినా నేను చేస్తున్నది ధర్మమే అని నమ్ముతున్నాను.
అయినా మీరు నన్ను అడగవచ్చు, అలాంటి అక్రమార్జన పరుల వివరాలు మాకు తెలియజేయవచ్చు కదా, అప్పుడు మేము వారికి తగిన శిక్ష విధిస్తాం అని. కానీ ఇలా మీ దగ్గరకు విషయం తెచ్చేసరికి వారు నిజాన్ని మరుగుపరుస్తారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది విషయం. ఇక మీకు నాకు ఏ విధమైన శిక్ష వెయ్యాలనిపిస్తే అది వెయ్యండి, గౌరవంగా స్వీకరిస్తాను అన్నాడు. మహారాజు న్యాయ సూక్ష్మం ఆలోచించి, మణిదత్త, నీవు చెప్పింది నిజమే. కానీ ఇలా సొమ్మును అపహరించుట మంచిది కాదు. నీలాంటి పేదల పక్షపాతులు నా కొలువులో ఉంటే అనేక మందికి తగిన సహాయం లభిస్తుంది. కావున నీవు చేసిన ఈ పనికి నీకు నా ఆస్థానంలో కొలువు ఇస్తున్నాను. ఇక్కడ ఉచితంగా పనిచేస్తూ నీ అపరాధానికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకో అన్నాడు. మణిదత్తుడు సంతోషంగా ఆ శిక్షను అనుభవిస్తూ ప్రజలకు సేవలు అందించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.